ఏంది అలా ఉన్నావు నాలుగున్నర ఏళ్లైందిరా ఈ ఊర్లో శుభవార్త దరువేసి వేసి ఈ అవినీతి ఫ్యాన్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు చూడు రైతుల ఆత్మహత్యలు ఉద్యోగ అవకాశాలు లేక యువత వలస పోవడం పెరిగిన ధరల వల్ల ఆకలి సాహు తప్ప ఇంకా మన ఊర్లో ఏం మిగిలిందిరా గట్టిగా డబ్బు కొట్టి చెప్పడానికి ఇప్పుడే మామా ఊరే కాదు రాష్ట్రం అంతా దరువు యావన్ మంది ప్రజానికాన్ని తెలియజేయడం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తారంట ప్రతి మహిళకి నెలకు పదిహేను వందల రూపాయలు ఆర్థిక సహాయం ఇస్తారంట అందరికి నెలకు నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పింఛన్ ఇస్తారంటో అందరూ ఉచితంగా బస్సులో ప్రయాణించవచ్చంటహో బడికి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఏడాదికి పదిహేడు వేల రూపాయలు ఇస్తారంట ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం అంట మన యువత కోసం ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారంట ఇవన్నీ మనకు కూడా రావాలంటే ఏం చేయాలో అది చెప్పరా ముందు రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకే ఓటు వేసి మన బాబును గెలిపిస్తే చాలు మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది బాబు రావాలి మన మన మారాలి మారాలి బాబు రావాలి